Hi friends, welcome to Maa Village Show atoz. అలా మేము రాదమ్మా చెప్పు.
పాలు పొంగించుకుంటున్నాం.
మేము పైన ఫ్లోర్ మొత్తం అయింది మాది, పాలైతే వంగించుకుంటున్నాం. దావే ఓయ్ దా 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 పోతున్నాం.
కాదు నిండా ఉంది అసలు. నేను గిట్ల అంటే రయ్యనొచ్చి
మీదకైతే ఎక్కుతున్నాం మరి.
నువ్వు ఎట్లా వేసి
మా రాధమ్మ సూపర్ వేసింది ముగ్గు. అయితే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన మా ఇల్లు.
హాయ్, అంతా మంచిగా? ఇలా పాలు పొంగించుకుంటున్నాం మా ఇంట్లో.
అగో మా ప్లాన్, ప్లాన్ మంచిగా. ఏ రాయమ్మ, నువ్వే వంగిస్తున్నావా ఫస్ట్ ఫ్లోర్లా? తెలియదా? కానీ కానీ పెట్టు, గంజి పెట్టు, పెట్టు పెట్టు, గంజి పెట్టు. ఓ పెట్టు పెట్టు పెట్టు, గంజి పెట్టు. అయ్యో మళ్ళీ పెట్టు. ఓకే, పాల ప్యాకెట్ కాదు మమ్మీ, టిఫిన్ బాక్సులు ఉన్నాయి పాలు. కానీ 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 ఏయ్, పోయు. ఓ మెల్ల మెల్ల పోయి పోయి. మా ఇంట్లో అయితే ఏ పండుగ అయినా మా రాయమ్మనే అన్నీ ఫస్ట్, ఎందుకంటే మాకు ఆడపడుచు కాబట్టి మా రాయమ్మనే వంగిస్తుంది పాలు. ఏ రాయమ్మ, ఎట్లా అనిపిస్తుంది మరి? ఆ? అంతేనా? చూసిర్రా, మా వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అవుతారు, మేము కింద ఉంటాం. దింపు మమ్మీ, దింపు.
ముట్టించింది.
అలాగే సింక్ కాడ పెట్టు. వావ్! పాలు వంగినాయి. పాలైతే వంగినాయి. ఇంకా రాదమ్మా చక్కెర అయ్యి మరిగా.
ఎటు వంగినాయి? తెలివి చూడు.
అయిపోయింది, చక్కెర వస్తుంది. తీయ
అయితే అయిపోయింది మరి. ఈ పూర్తి వీడియోని మళ్ళీ తీసి పెట్టామని చెప్పినాం.
ఫ్రెండ్స్, ఈ పూర్తి వీడియోని అయితే మళ్ళీ తీసి
ఈ పాలన్నీ మంచిగా తాగుతాం మేము.
మొత్తం.